హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విజయవాడకు అయితే కనుక హెచ్చరిక జారీ అయింది. ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలైతే కనుక అత్యంత అప్రమత్తంగా ఉండమని అధికారులు సూచిస్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటని అయితే వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విజయవాడలోని ప్రకాశం బ్యారేజీ వద్ద వరద ప్రవాహం క్రమక్రమంగా పెరిగిపోతుంది. ఇక ఎగువ ప్రాజెక్టుల నుంచి భారీగా వరద నీరు వస్తూ ఉన్నందున అధికార అధికార యంత్రాంగం అంతా కూడా వెంటనే అప్రమత్తమైంది. పులిచింతల ప్రాజెక్టు నుంచి అరవై ఐదు వేల క్యూసెక్కులు విడుదల చేసినట్లుగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ తెలిపారు. ఇక రానున్న రెండు రోజుల్లోనూ కూడా దాదాపుగా మూడు లక్షల క్యూసెక్కుల వరద వచ్చే ఛాన్స్ ఉందని కూడా పేర్కొన్నారు. అంటే పైనుంచి ఇంకొక రెండు రోజుల్లో మరింతగా వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ప్రకాశం బ్యారేజీలో ప్రస్తుతం యాభై ఐదు గేట్లను కూడా ఒక అడుగు మేర అయితే కనుక ఎత్తి వాటర్ను వదులుతున్నారు. అలాగే పదిహేను గేట్లను అయితే కనుక రెండు అడుగుల మేర అయితే మొత్తం అరవై వేల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి ఆ తూర్పు పడమర ఈస్ట్ వెస్ట్ కెనాల్స్ ద్వారా పద్నాలుగు వేల క్యూసెక్కులను అయితే నీటిని విడుదల చేస్తున్నామని కలెక్టర్ లక్ష్మీశ తెలిపారు. ప్రస్తుతం చూస్తే ప్రకాశం బ్యారేజీకి ఇన్ఫ్లో అవుట్ఫ్లో చూసినట్టయితే కనుక రెండు పాయింట్ ఐదు నాలుగు లక్షల క్యూసెక్కులుగా నమోదైంది. ఇక విజయవాడ నగరంలోని నలభై మూడు లోతట్టు ప్రాంతాలను గుర్తించినట్లుగా అధికారులు అయితే వెల్లడించారు. నేపథ్యంలో మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వారు, నదీ పరివాహక ప్రాంత ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సో విజయవాడ నగరంలో నలభై మూడు లోతట్టు ప్రాంతాలు ఉన్నాయంటున్నారు. వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక కృష్ణా నదీ పరివాహక ప్రాంత ప్రజలు, లంక గ్రామాల ప్రజలు కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో పంటలు లేదా నాటు పడవలతో నదిలో ప్రయాణించవద్దంటున్నారు. ఎందుకంటే వరద వృద్ధి ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి నాటు పడవలతో పంటలు అయితే కనుక తిరగబడిపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. ఇక అలాగే వరద నీటిలో ఈతకు వెళ్ళడం కానీ చేపలు పట్టడం లాంటివి కూడా చేయొద్దంటున్నారు. అత్యవసర సహాయం ఏదైనా అవసరమైనట్లయితే వన్ జీరో సెవెన్ జీరో ఒకటి సున్నా ఏడు సున్నాకి ఫోన్ చేయొచ్చు. అలాగే ఒకటి ఒకటి రెండు కూడా ఫోన్ చేయవచ్చు. అలాగే one eight double zero four two five zero one zero one కూడా ఈ నెంబర్ కూడా, ఇవన్నీ కూడా టోల్ ఫ్రీ నెంబర్స్. ఈ నెంబర్స్కి అయితే ఫోన్ చేయొచ్చు. ఇక గత ఏడాది విజయవాడలో సంభవించిన వరదలు మనందరికీ తెలిసిందే. ఈ వరదల దృష్ట్యా అధికారులు అప్రమత్తంగా ఉన్నారని తెలిపారు. ఈ ఏడాది ఎలాంటి విపత్తులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నట్లుగా పేర్కొన్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింతమందికి సమాచారం చేరుతుంది. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.